శత్రుదేశాల కుతంత్రాలను దీటుగా ఎదుర్కోవాలంటే రక్షణ రంగంలో మనదైన ఆయుధ సంపత్తి అత్యవసరం. దానిపైనే భారత్ ఏళ్లుగా దృష్టి సారించింది. ఫలితంగా అనేక స్వదేశీ ఆయుధాలను సిద్ధం చేసుకుంటోంది. అందులో అత్యంత ముఖ్యమైంది Pinaka multi barrel rocket launcher. శత్రు స్థావరాలను, లక్ష్యాలను సెకండ్ల వ్యవధిలో ధ్వంసం చేయగల పినాక మరో పరీక్షలోనూ సత్తా చాటింది. DRDO ఆధ్వర్యంలో రాకెట్లను పరీక్షించి అవి చేరగలిగే దూరం, ఖచ్చితత్వం లాంటి అంశాలను పరీక్షించారు. దీని ద్వారా పినాక భవిష్యత్తులో భారీ లక్ష్యాలను ఛేదించగల సత్తాను సొంతం చేసుకుంది. ప్రత్యర్థి లక్ష్యాలను ఇట్టే పటాపంచలు చేయగలదు. ఈ నేపథ్యంలో పినాక మల్టీ బ్యారెల్ లాంచర్ ప్రత్యేకతలను తెలుసుకుందాం.
శరవేగంగా మారిపోతున్న భౌగోళిక వ్యూహాత్మక పరిస్థితుల్లో మనకంటూ ప్రత్యేకమైన ఆయుధాలను కలిగి ఉండటం తప్పనిసరిగా మారింది. సరిహద్దుల వెంట ఉద్రిక్తతలు నెలకొంటే పటిష్ట ఆయుధ వ్యవస్థను కలిగి ఉంటేనే శత్రువుపై విజయం సాధించగలం. అందుకు ఆయుధాల పరిశోధన, సామర్థ్యాల పెంపునకు సంబంధించిన పరీక్షలను ఎప్పటికప్పుడు జరుపుతూనే ఉండాలి. ఈ క్రమంలో జరిగిందే Pinaka multi barrel rocket launcher పరీక్ష. గైడెడ్ ఆయుధ వ్యవస్థల్ని సైన్యంలోకి ప్రవేశపెట్టడానికి ముందు గురువారం పరీక్షను విజయవంతంగా పూర్తి చేశారు. రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ DRDO ఆధ్వర్యంలో రాకెట్లను పరీక్షించి అవి చేయగలిగే దూరం, ఖచ్చితత్వం వంటి వేర్వేరు అంశాలను మదించారు. భిన్న ప్రదేశాల నుంచి 3 దశల్లో ఈ పరీక్షలు నిర్వహించినట్లు రక్షణ శాఖ తెలిపింది. 2 లాంచర్ల నుంచి 12 చొప్పున రాకెట్లను దీనికోసం వాడినట్లు వెల్లడించింది. కాగా provisional staff qualitative requirements PSQR ధృవీకరణ ప్రయోగాలలో భాగంగా దీనిని పరీక్షించినట్టు అధికారులు తెలిపారు. పినాకా పూర్తి దేశీయ పరిజ్ఞానంతో తయారు చేసిన బహుళ రాకెట్ లాంచర్. దీనిని భారత సైన్యం కోసం DRDO అభివృద్ధి చేసింది. యుద్ధతంత్రంలో అద్భుత సత్ఫలితాలను అందించే శక్తి సామర్థ్యాలు కలిగిన పినాకా గైడెడ్ ఆయుధ సంస్థ కార్గిల్ యుద్ధంలో పాల్గొని శత్రు లక్ష్యాలను అంతమొందించడంలో కీలక పాత్ర పోషించింది. వాస్తవానికి పినాకా కంటే ముందు భారత సైన్యం రష్యా నుంచి కొనుగోలు చేసిన BM-21 grad rocket లాంచర్ను వినియోగించేది. అయితే వాటి దిగుమతిని తగ్గించి అలాంటి ఆయుధాన్ని దేశీయంగా తయారు చేయాలనే ఆలోచనతో నాటి సైన్యాధికారులు దీని అభివృద్ధికి శ్రీకారం చుట్టారు. 1986లో మొదలైన పినాకా తయారీ 1992లో పూర్తయింది. 1999 పరీక్షలు పూర్తి చేసుకుంది. కార్గిల్ యుద్ధంలో విజయానికి పినాక లాంచర్ ఎంతో తోడ్పడింది. మొదట్లో ఇది 37.5 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ధ్వంసం చేసేది. తర్వాత దశల వారీగా సామర్థ్యాన్ని పెంచారు. అందులో మార్క్ 1లో 38 కిలోమీటర్లకు, మార్క్ 2లో 60 కిలోమీటర్లకు పెంచారు. ఆ తర్వాత దీని సామర్థ్యాలు పెంచేలా అనేక ప్రయత్నాలు చేసిన DRDO 75 కిలోమీటర్ల లక్ష్యాలను ఛేదించేలా సామర్థ్యాన్ని విస్తరించారు. కాగా పినాకా గైడెడ్ ఆయుధ వ్యవస్థ సామర్థ్యాలను 100, 120, 220 కిలోమీటర్లకు విస్తరించేందుకు DRDO భారత సైన్యం కృషి చేస్తోంది. అందులో భాగంగా నిర్వహించిందే గురువారం నాటి పినాకా గైడెడ్ పరీక్ష. ఇప్పటివరకు ఉన్న సామర్థ్యాల మేరకు పినాకలోని 12 రాకెట్లను 44 సెకండ్లలో శత్రు రాకెట్లను ధ్వంసం చేయగలదు. ఇది మాన్యువల్, రిమోట్ ఆధారంగా పనిచేస్తుందని నిపుణులు చెబుతున్నారు.
పినాకా అంటే శివధనస్సు. అయితే దీంట్లో చాలా మటుకు ఇండిజినస్ కాంపోనెంట్స్ ఉన్నాయి, అంటే మన దేశంలో చేసినవే ఉన్నాయి. ఒకటేమో DRDO అంతర్గతంగా డెవలప్ చేసింది. తర్వాత దీన్ని నార్మల్ ఆర్టిలరీ గన్స్ ఉంది, ఇది ఆర్టిలరీలో ఒక భాగంగా తీసుకోవడం జరిగింది. అయితే ఆర్టిలరీ గన్ పొజిషన్స్ కొన్ని స్టేషనరీ ఉంటాయి, కొన్ని మొబైల్ ఉంటాయి. అయితే ఇది టాటా ట్రక్, టాటా చేసిన టాటా ట్రక్ మీద మౌంట్ చేయడం జరిగింది. దీంతో మొబిలిటీ ఎక్కువైంది. అయితే ఆ మొబిలిటీ ఎక్కువ చేయడానికి central vehicle research establishment plus ఆ వెహికల్ సామర్థ్యం, ప్రొటెక్షన్, ఆర్మమెంట్ అంటే దాన్ని బయట కవర్ ఉంటుందో అది పెంచడానికి armament and research development establishment plus దాంట్లో రెడార్ ఎబిలిటీ కూడా పెట్టడం జరిగింది. అయితే ఇవన్నీ స్వదేశంలో మన చేసిన ఇండిజినస్ చేయడం వలన దీని శక్తి పెరిగింది, మన ట్రైనింగ్ ఎబిలిటీ పెరుగుతుంది. దీన్ని మన ఏవైతే ఏరియాస్ లో టెరైన్ లో వాడతామో, మన ఇక్కడ మన యుద్ధ రంగంలో వాడతామో అప్పుడు మన దీని అడ్వాంటేజ్ ఉంటుంది.
పినాకను విస్తరించే క్రమంలో DRDO 2020లో ఒడిశాలోని చాందీపూర్ ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుంచి పరీక్షించగా ఇందులో 6 రాకెట్లను విజయవంతంగా ప్రయోగించారు. ఆ తర్వాత 2021లో సామర్థ్యం మరింత పెంచేలా 25 రాకెట్లు ప్రయోగించి 45 కిలోమీటర్ల దూరం వరకు పినాకా చేరుకోగలిగింది. 2022లోనూ ఖచ్చితత్వంతో పరీక్షించారు. ఇలా భారత ఆయుధ వ్యవస్థలోనే అత్యంత కీలకంగా మారింది Pinaka multi barrel rocket launcher. భవిష్యత్తులో యుద్ధాలు అనివార్యమైతే వాటిల్లో పినాకా కీలకంగా వ్యవహరించనుంది. Pinaka multi barrel rocket launcher శక్తి సామర్థ్యాలు ప్రపంచ దేశాలను ఆకర్షిస్తున్నాయి. దీని సత్తాను గుర్తించి మొదటగా పినాకను ఆర్డర్ చేసింది ఆర్మేనియా. మరికొన్ని దేశాలు కూడా ఇప్పటికే పినాకను కొనుగోలు చేసేందుకు భారత్తో ఒప్పందం చేసుకున్నాయి. ఇక అత్యంత ప్రముఖంగా చెప్పుకోవాల్సింది మాత్రం ఫ్రాన్స్ గురించి. ప్రపంచంలో అత్యుత్తమ ఆయుధాలను తయారు చేయగల సత్తా కలిగిన ఫ్రాన్స్ను భారత్లో తయారైన Pinaki multi barrel rocket launcher అమితంగా ఆకర్షిస్తోంది. ఇలాంటి ఆయుధ వ్యవస్థ తమ సైనిక అవసరాలకు ఎంతో కీలకమని ఫ్రాన్స్ భావిస్తోంది. దాని కొనుగోలుకు భారత్తో ఉన్నతస్థాయి చర్చలు జరుపుతోంది. ఈ తరహా వ్యవస్థను కలిగిన భారత్ సహా ఇతర దేశాలతో చర్చిస్తున్నట్లు French army brigadier general Stephen Richoux తెలిపారు.
ఈ మన ప్రోగ్రామ్ పినాకా ప్రోగ్రామ్ తొందరగా పూర్తి చేయడం జరిగింది. అయితే ఇప్పుడు దీంట్లో వేరే దేశాలు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. అర్మేనియా, రష్యా దగ్గర, ఇంకా ఫ్రాన్స్, ఇవి పినాకా మిసైల్స్ కోసం ఆర్డర్స్ చేస్తున్నాయి. అయితే మన స్వదేశ సాంకేతికతోటి దీని కాస్ట్ కూడా మనం తక్కువ చేయడం జరిగింది. దగ్గర దగ్గర ఈ మిసైల్ కాస్ట్ 2.3 క్రోర్స్ అవుతుంది. అదే మనం బయట నుంచి ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు దగ్గర దగ్గర 19 కోట్ల ఖర్చు పడుతుంది అన్నమాట. దాంతో ఇండిజినస్ కాబట్టి దీని ట్రైనింగ్ రిక్వైర్మెంట్స్, దీని కాంపోనెంట్స్ అవన్నీ మన దగ్గరనే తయారవుతున్నాయి కాబట్టి మన కంట్రోల్ దీని మీద బాగుంది. ఇంకా ముందు ముందుకు కూడా పినాకా మిసైల్ సిస్టమ్స్ ఇంకా డెవలప్ చేసుకొని మన సామర్థ్యం కోసము, మన టెరైన్ కోసము, మన రీజన్ కోసము ఏ విధంగా దీన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చో ఇంకా పరిజ్ఞానం పెరుగుతుంది. దీంట్లో DRDO, సైన్యము వీళ్ళందరూ ఇన్పుట్స్ తీసుకొని ఒక మంచి మిసైల్ సిస్టమ్ డెవలప్ చేసుకుంటే మనకే కాదు బయట దేశాలకు కూడా మనం ఎక్స్పోర్ట్ చేసుకునే సామర్థ్యం మనము చేసుకుంటున్నాము. Thank you and జై హింద్.
ఆయుధ సంపత్తిని అంతకంతకు పెంచుకుంటున్న భారత్ అనేక దేశాలకు ఎగుమతులను విస్తరిస్తోంది. ఈ క్రమంలో పినాకా మల్టీబ్యారెల్ రాకెట్ లాంచర్ ఎగుమతులు మరో స్థాయికి చేరే అవకాశముంది. దీంతో ప్రపంచ మార్కెట్లో భారత ఆయుధ ఎగుమతులు కీలకంగా మారనున్నట్లు రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు.